sundarakanda పారాయణములో 12వ సర్గ అయిపోయింది. ఈరోజు 13వ సర్గ Sita కనబడనందుకు హనుమంతుడు విచారించుట. జై శ్రీరామ్. హనుమంతుడు ఆ మహాభవనంలో లతా గృహాలన్నీ చూశాడు, చిత్రగృహాలన్నీ చూశాడు, రాత్రిళ్ళు విశ్రయించే గృహాలన్నీ చూశాడు. కానీ Sita మాత్రం కనబడలేదు. దాని మీద ఆయన ఎంత వెతికినా నాకు కనబడలేదు కనుక Sita చనిపోయి ఉంటుంది అనుకున్నాడు. Sita తన శీలం పాడు చేసుకోవడానికి అంగీకరించి ఉండదు. అంచేత దుష్టుడైన రావణుడు నిరాశ చెంది ఆమెను చంపేసి ఉంటాడు అని అనుకున్నాడు ఆయన. రాక్షస స్త్రీలను చూడగానే ఆమె ప్రాణాలెగిరిపోయి ఉంటాయి. నేను Sitaను కనుక్కోలేకపోయాను. నా పౌరుషం ఉండి లేనట్టే అయిపోయింది. అంతమంది వానరులం వచ్చి కూడా ఏమీ చేయలేక కాలం గడిపేశాం. ఇక సుగ్రీవుని ఎదుట ఏ ముఖం పెట్టుకొని వెళ్ళడం? అతను చండశాసనుడు కదా. అంతఃపురమంతా చూశాను, రావణుని భార్యలను కూడా అందరినీ చూశాను. Sita మాత్రం కనబడలేదు. నా శ్రమ అంతా వ్యర్థమైపోయింది. సుగ్రీవుని ఎదుటనే కాదు, జాంబవదాదుల దగ్గరికి నేను వెళ్ళడం మంచిది కాదు. వెళ్తే జాంబవంతునకేమిటి చెప్పడం, అంగదునకేమిటి చెప్పడం? నేను సముద్రం దాటడం చూసి నేనేదో ఒరగబెట్టి వచ్చానని వానరులందరూ ఉత్సాహపడతారు. వారికి మాత్రం ఏమిటి చెప్పడం? చి, నాకు ఈ విసుగుదల మంచిది కాదు. ఉత్సాహం ఉంటే సకల సంపదలు సాధించవచ్చు. ఏ కార్యమైనా ఉత్సాహం ఉంటేనే నెరవేరుతుంది. కనుక నేను మళ్ళీ వెతుకుతాను. ఈ మారు రావణుని రాజ్యమంతా గాలించేస్తాను అనుకుని మళ్ళీ బయలుదేరాడు. హనుమంతుడు మళ్ళీ చైత్య గృహాలు చూశాడు, నీలమాలిగలు వెతికాడు, మూసి ఉన్న తలుపులు తెరిచాడు, తెరిచినవి మళ్ళీ మూసేశాడు, మేడలెక్కాడు, భూమిలోకి వెళ్ళాడు, నాలుగంగుళాల స్థలమైనా విడిచిపెట్టకుండా వెతికాడు. రావణుని అంతఃపురంలో అతను చూడని మారుమూలలు కూడా లేవు. కోటలో ఉన్న దారులన్నీ తిరిగాడు. అక్కడక్కడ అతనికి విరూపులు వికృతకారులు అయిన రాక్షసులు కనబడ్డారే కానీ Sita కనబడలేదు. లోకములో సాటిలేని అందగత్తెలైన విద్యాధర స్త్రీలెందరో కనబడ్డారు, కానీ Sita కనబడలేదు. నిండు చంద్రబింబం వంటి మొగాలు గల నాగ కన్యలెందరో కనబడ్డారు, Sita మాత్రం కనబడలేదు. రావణుడు బలవంతాన తీసుకువచ్చిన దేవకన్యలు కూడా చాలామంది కనబడ్డారు, కానీ Sita కనబడలేదు. ఇలా Sita తప్ప ఇతర స్త్రీలు కనపడ్డా కొద్దీ అతను చాలా ఖిన్నుడైపోతూ వచ్చాడు. చివరికి సుగ్రీవుని ప్రయత్నము, తమ శ్రమ, సముద్రం దాటడము ఇవన్నీ ఇలా నిరుపయోగాలైపోయాయని దీర్ఘంగా విచారించాడు. 13వ సర్గ సమాప్తము. రేపు 14వ సర్గ హనుమంతుడు అశోకవనంలోకి బయలుదేరడం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.